వేగంగా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం. TPCC general secretary Thopaji Anantakrishna Sangareddy పట్టణం 15వ వార్డు రాజంపేట ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దన్నారం ప్రశాంత్, కట్కం రాజు, శ్రీను ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు భూమి పూజ చేసి ముగ్గు వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా TPCC general secretary Thopaji Anantakrishna పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోపాజి అనంతకృష్ణ మాట్లాడుతూ, వేగంగా ఇందిరమ్మ తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వేగంగా అమలవుతుంది. ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి సొంత స్థలంలో తలదాచుకునే స్థలం ఉండాలనే లక్ష్యంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ముఖ్యంగా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలకు సమాన ప్రాధాన్యమిస్తూ మొదటి విడతలో 4,16,500 ఇళ్లు మంజూరు చేశారు. ఒక్కో నియోజకవర్గానికి 3,500 ఇళ్లు కేటాయించారు. అన్ని జిల్లాల కలెక్టర్లు క్షేత్రస్థాయిలో సమీక్షిస్తూ ఈ నెలలో వీలైనవి అన్ని ఎక్కువ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం దిశగా ముందుకు సాగేలా దిశానిర్దేశం చేస్తున్నారు. లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా ప్రక్రియను అధికారులు కొనసాగిస్తున్నారు. పేదలకు ఆత్మగౌరవం కలిగించడమే కాకుండా వారికి సొంతింటి కలను నెరవేర్చేందుకు విశేషంగా దోహదపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అమలు చురుగ్గా సాగుతుంది. ప్రభుత్వానికి సహకరిస్తూ జిల్లా కలెక్టర్లు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు, గ్రామ కమిటీలు కలిసికట్టుగా క్షేత్రస్థాయిలో నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ పనులు పర్యవేక్షిస్తున్నారు. దీనికి సహకరిస్తున్న TPCC working president జగ్గారెడ్డికి, టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నాయకులు కున్న సంతోష్, కంబాలపల్లి శ్రీనివాస్, కసినిరాజు, మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఆరిఫ్, హైమద్, స్టార్ మజీద్, టేకుల ఆగమయ్య, అల్లూరి భవానీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
वार्ड नंबर 15 है, राजमपेट है हमारा। हम लोग 10 साल से फिर रहे हैं। अब ये घर का सैंक्शन कांग्रेस पार्टी आई जब से घर का सैंक्शन हुआ हमारे को, और हमारे रेवंत रेड्डी साहब से शुक्रिया अदा कर रहे हैं, जग्गा रेड्डी साहब से शुक्रिया अदा कर रहे हैं, और हमारे राजन्ना भी है, उन्होंने भी आए और भैया लोग भी आए, जितने भी जने आए उन लोग का सबका शुक्रिया।
आपका नाम?
मेरा नाम हमारे मम्मी का नाम बेगम है, उनके मम्मी के नाम पे आया हुआ है।
उनके अम्मी का नाम पे, अम्मी का बहुत बहुत शुक्रिया बोलो।
बहुत बहुत शुक्रिया।
మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో పేదవారి ఇంటి కల జాగున్న వాళ్ళకు 40 గజాల నుంచి 60 గజాల జాగున్న వాళ్ళకు సొంతింటి కల నిజం చేస్తూ ఈరోజు రాజంపేటలో చేపూరి శ్రీనివాస్ వాళ్ళు భూమి పూజ చేయడం జరుగుతుంది. మరి అన్నమాట నిర్వహించే ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది కాబట్టి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాము. వాళ్ళందరూ కూడా శుభాశీస్సులు తెలుస్తున్నాం. ఎవరైతే ఇల్లు వచ్చిందో వాళ్ళందరికీ కూడా శుభాశీస్సులు తెలుస్తున్నాం. రాని వాళ్ళకు కూడా మనకు అవకాశం ఉంది, మళ్ళీ అప్లై చేసుకొని అందరూ కూడా వచ్చే విధంగా గవర్నమెంట్ కృషి చేస్తుంది కాబట్టి మన వెంబడి మన జగ్గారెడ్డి గారు, నిర్మలక్క ఉన్నారు, అందరికీ వచ్చే విధంగా కృషి చేస్తారు కాబట్టి రాని వాళ్ళు నిరుత్సాహపడకండి. రాబోయే రోజుల్లో అందరికి వచ్చేది అది రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇస్తుంది కాబట్టి నిరూపకుండా అందరూ కట్టండి. ఇప్పుడు రాజంపేటలో వచ్చిన వారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
వార్డు నంబర్ 15లో ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మరి ఈరోజు మరి శైలజ అనే బెనిఫిషరీ, ఆమె చాలా రోజుల నుంచి ఇందిరమ్మ ఇల్లు వస్తే బాగుండు అని అనుకుంది. ఆమెకు ఆ స్థలం ఉండే, ఆ స్థలంలో ఈరోజు మరి మున్సిపల్ వార్డ్ ఆఫీసర్సు మరియు హౌసింగ్ సంబంధించిన అధికారులు అందరూ కూడా ఇక్కడ దగ్గరుండి ముగ్గు వేయడం జరిగింది. పేదవాడి కళ ఒక సొంతిల్లు అనే దాన్ని నిజం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ ఇండ్లు మళ్ళీ ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళు కూడా అర్జీ చేసుకుంటే మనకి ఇంకా ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి, ఇచ్చిన మాట ఎప్పుడూ మరవది. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే చేసి తీరుతుంది. ఇందిరమ్మ ఇండ్లు గరీబోళ్ళకి కట్టిస్తాను, 100% కట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంగారెడ్డి పట్టణంలోని 15వ వార్డులో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన భూమి పూజ చేయడం జరిగింది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులు ఎంతో సంతోషంగా ఇందిరమ్మ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు గత ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్లు ఎంతోమందికి రాని వాళ్ళు తిరిగి తిరిగి వాళ్ళు ఎంతో ప్రభుత్వం దగ్గర వాళ్ళు అవస్థలు పడ్డారు. కానీ ఈ ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన తర్వాత ఈ మొదటి దఫాగా ఈ ఫస్ట్ లిస్ట్లో వచ్చిన అందరికి కూడా ఈరోజు రాజంపేటలో రాజంపేట శ్రీనివాస్, రాజంపేట కసిన్ రాజు మరియు అహ్మదు మజీదు ఈ అందరి ప్రశాంత్ అందరి బస్తీవాసుల సమక్షంలో ఈ ఇందిరమ్మ ఇండ్లకు ప్రారంభించడం జరిగింది. మా నాయకుడు జగ్గారెడ్డి గారి సూచన మేరకు, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. మరి వచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యం ఇంటింటి సౌభాగ్యంగా ఈ కార్యక్రమానికి నాంది పలికి ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలు అమలుపరిచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.